చర్చ్ అంటే ఒక మాయ. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చర్చిలో ఇచ్చే ద్రాక్షరసం ఎక్కడ దొరుకుతుందో? ఏ ఒక రకమైన డ్రగ్. అది తాగిన వెంటనే ఒక మాయ ఆవహిస్తుంది.
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఈ వీడియో నేను తీసుకుంది EX CHRISTIAN PRAVEEN YouTube channel నుండి. అందులో చిన్న పిల్లలను ఎలా క్రిస్టియానిటీకి అగెయిన్స్ట్గా నేర్పిస్తున్నారో, చర్చిలో జరగని విషయాలను ఎలా చూపెడుతున్నారో అనేది నేను ఈ వీడియో ద్వారా చూపెడుతున్నాను. ఒకసారి ఈ వీడియో మీరు చూడండి.
మీకు అసలు చర్చిలో ఏం జరుగుతుందో తెలియాలి. చర్చ్ అంటే ఒక మాయ. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చర్చిలో ఇచ్చే ద్రాక్షరసం ఎక్కడ దొరుకుతుందో? ఏ సూపర్ మార్కెట్లో ఎక్కడా దొరకదు. వాళ్ళకి విదేశాల నుంచి వస్తుంది. ఒక రకమైన డ్రగ్. అది తాగిన వెంటనే ఒక మాయ ఆవహిస్తుంది.
ఇదిగో యేసు రక్తం, తీసుకో.
ఎంత నీచంగా ఈ ప్రవీణ్ అనే వ్యక్తి చూపెడుతున్నారో చాలా బాధాకరమైన విషయము. తాను ఈ విధంగా వీడియో తీస్తున్నాడు అనంటే క్రిస్టియన్స్ పట్ల తానుకున్న ద్వేషం ఏంటిదో క్లియర్గా అర్థమైపోతుంది. అసలు వైన్ అనే దాని గురించి ఎంత పవిత్రంగా మనం భావిస్తామో, క్రీస్తు రక్తమని, యేసు రక్తమని, యేసు రక్తమే జయమని, యేసు రక్తంలో సంపూర్ణమైన ఆరోగ్యమని, ఆ రక్తం ద్వారానే పాపము విడుదల, ఆ రక్తం ద్వారానే పాప పరిహారము అని నమ్మే క్రిస్టియన్స్ లేదా మనము ఈరోజు ఒక వీడియోలో ఇంత అవమానకరమైన మాటలు వింటున్నాము. అంటే షార్ట్ వీడియోస్ క్రిస్టియానిటీకి అగెయిన్స్ట్గా, అదేవిధంగా క్రైస్తవులను టార్గెట్ చేస్తూ క్రిస్టియన్స్ అసలు ఈ భారతదేశానికి అవసరం లేదు అన్నట్టు, లేదా బైబిల్ భారతదేశానికి అవసరమా అనే ఇలాంటి కాన్సెప్ట్స్తో ప్రజలను ఒక తప్పు దారి తీసుకువెళ్తూ క్రిస్టియన్స్ పైన ఒక నెగటివ్ ఇంపాక్ట్ వచ్చేలాగా చేస్తున్నారు. వీడియో చూస్తున్న ప్రజలు ఎంత నెగటివ్గా ఆలోచిస్తారో అనేది మీరు ఆలోచించాలి. అలా అని మేము గొప్పవాళ్ళని ఎదుటి వాళ్ళు తప్పు అని పదే పదే చూపెట్టడము బహుశా అది మీకే ప్రాబ్లం కావచ్చేమో.